Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు వంకాయ కారం ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. మిక్సీ జార్లో ఆనియన్స్ వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. అందులోనే హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. కట్ చేసుకున్న వంకాయ ముక్కల్లో ఈ మిశ్రమాన్ని కూర్చుకోవాలి. అవి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మసాలా వంకాయ దీంతో పెట్టేసుకోవాలి. నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చిన్నగా కలుపుకోవాలి. మిగిలిన మిశ్రమం అంతా ఇందులో వేసేసుకోవాలి వంకాయ ముక్కల్లో. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చిన్నగా కలుపుకోవాలి, లేకపోతే వంకాయ ముక్కలు చిదిరిపోతాయి. మరొకసారి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఉడికిపోయింది వంకాయ ముక్క బాగా. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ చేసుకోవడానికి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.